ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఒంటరితనం. రచన బి స్వాతి కరుణాకర్. మదిని ప్రశాంత చిత్తములో ముంచేది ఒంటరితనం. మనసులోని భారాన్ని దించేది ఒంటరితనం. మదిలో మెలిగే భావాలకు వేదికయై రూపుదిద్దుకుంటుంది ఆలోచనాత్మక సందేశమై, స్మరించుకుంటుంది గత జ్ఞాపకపు స్మృతులను, పటుత్వం సాధిస్తుంది అనుభవాల సంఘటనలను. ఒత్తిడులను తగ్గించే పరమ ఔషధం, వ్యక్తిత్వాన్ని మననం చేసుకునే దివ్య ఔషధం. కొన్నిసార్లు అవుతుంది ఒంటరితనమే ఒక శాపం, దూరం చేస్తుంది మనిషి ప్రవర్తన అనే రూపం. ఎన్నో సంఘర్షణలతో మనసు అతలాకుతలం, కోరుకుంటుంది మది ఒంటరితనం నుండి విమోచనం. జీవిత ప్రతి దశలో మారుతుంది దీని ప్రాముఖ్యం, మనిషి స్వీకరించే దానిపై ఆధారపడుతుంది సందర్భం. ఒంటరితనం అనేది మంచి చెడుల సంగమం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.